అస్తిత్వం చాటుకోవడానికే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందు కపట నాటకాలు ఆడుతున్నాడని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫైర్ అయ్యారు ప్రసన్న సొంత పార్టీ నాయకులను నియంత్రించుకోలేక టీడీపీ నేతలను ఆడిపోసుకుంటున్న ప్రసన్న తీరు అతని అసమర్థతకు అద్దం పడుతోందన్నారు పని పాట లేని మాజీలు పబ్లిసిటీ కోసం ప్రెస్ మీట్లు పెడుతున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆవేశాలు వ్యక్తం చేశారు మాజీ మంత్రి పని చెప్పుకునే ప్రసన్న వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారా టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారో చెప్పాలని ప్రశ్నించారు దాజకొడమే టార్గెట్ గా పెట్టుకొని స్వలాభం తప్ప సామాన్యుల కోసం పని చరిత్ర లేని మాజీల మాటలను మీడియా కూడా లైట్ తీసుకోవాలన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దాని గురించి నేను మాట్లాడడానికి ఏం లేదు ఎందుకంటే వాళ్ళకి ఏ పని లేదు. కాళిక గుచ్చ ఉన్నారు. సో వాళ్ళ వెకిలి మాటల్ని బయట పెట్టుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ కావాలి అక్కడ ఏం లేదు ఏం జరగలేదు నిజంగా సత్తా ఉన్న నాయకులైతే వాళ్ళ పార్టీలో కలిసి వాళ్ళతో ఉన్న కౌన్సిలర్ని నిలుపుకోగలగాలి అది రాజకీయ నాయకుడి లక్షణం నువ్వు నిలుపుకోలేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడం అనేది హాస్యాస్పందం అటువంటి అసలు వీళ్ళు మాట్లాడే మాటలేంటి అసలు మాజీ మంత్రి అని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ గవర్నమెంట్లో మాజీ మంత్రి అయ్యాడు వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రియా తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రియా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దీని గురించి అసలు మాట్లాడే కూడా లేదు సో ఏదో ఒకటి మేము ఉన్నాము మేము ఎక్కడికి పోలేదు అని ఉనికి చాటుకోవడానికి వెకిలి వేషాలు వేస్తూ ప్రెస్ ముందుకు వస్తున్నాడు అందుకని మీ అందరికి కూడా చెప్తున్నా ప్రెస్ వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం ఆలోచించాలండి ఎవరు ప్రెస్ మీట్లకు వెళ్తున్నావు వీళ్ళు ప్రజలకి ఏ సందేశాలు ఇస్తున్నారు గత ఐదు ప్ర సంవత్సరాల్లో వీళ్ళు చేసిన విధానాలు ఏంటి వీళ్ళకి అసలు మనస్సాక్ష్యంగా ఎన్ని ఒక్కటన్నా ఒక్కటన్నా ఒక మనిషికి సామాన్య మనుషులకి పనికొచ్చే పని ఒక్కటన్నా చేస్తారా వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే నెత్తుకో ఏ ఎంపీ నెత్తుకో ఏ మాజీ మంత్రి నెత్తుకో ఎవరినైనా కూడా వాళ్ళు ఏం చేసుకున్నారు వాళ్ళకు వాళ్ళు దోచిపెట్టుకున్నారు ఆ దోచిపెట్టుకొని దాచిపెట్టుకున్నారు ఆ దాచిపెట్టేది ఇప్పుడు ఖర్చు పెట్టాలి అదే ఐదు దాచి పెట్టుకో లేకుండా అనుకో ఇప్పుడు ఎవరు ఎవరూ పెడతాం డబ్బులు ఎవరూ పెట్టమని ఇంట్లో కూర్చోండి వాళ్ళు సో బాగా దోచేశారు దాచిపెట్టుకున్నారు దాన్ని కొంచెం కొంచెం అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చి రెడీ అయ్యి బ్రస్ ముందు కూర్చొని వాళ్ళ వెకిలి నవ్వులు వెకిలి వేషాలు వేసుకుంటా ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు వాళ్ళకి ఏమీ తెలియదు అసలు వాళ్ళ గురించి మనం ఇంతసేపు మాట్లాడుకునేది బెస్ట్ అంతే బాగా